హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది usha air cooler అండి. అయితే దీనికి ఈరోజు నైటు దబేల్మని శబ్దం వచ్చింది, ఓ షేక్ అయిపోయిందండి. వెంటనే కట్టేశాను. అసలు ఈ ప్రాబ్లం ఏంటో చూద్దాం. ఇది ఈ నైటు ఏ విధంగా షేక్ అయిందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఈ కార్డు తీసుకొని బోర్డులో పెట్టి ఆన్ చేసి చూద్దాం, మీకు ప్రాబ్లం అర్థమవుతుంది. ఇక్కడ బోర్డు ఉందండి, పెట్టేస్తున్నాను. చూడండి, స్విచ్ చేస్తాను. ఇప్పుడు ఇది ఆన్ చేస్తాను చూడండి. ప్రాబ్లం ఏమొస్తుందో మీరే గమనించండి. ఇదిగో రెండులో పెట్టా చూడండి, మీకు కనిపిస్తుందా? షేక్ అవుతుందండి. చూసారా, బాడీ అంతా షేక్ అయిపోతుంది. ఇదేనండి ప్రాబ్లం. కట్టేసి అసలు మనం ఈ ప్రాబ్లం ఏంటో చూద్దాం. బాడీ అంతా చూసారా ఎలా షేక్ అయిపోతుందో. ఇంకా కట్టేసేస్తున్నాను. కట్టేసిన తర్వాత మనం వెనక్కి వెళ్ళి ఈ స్క్రూలు తీసేసి అసలు ఈ ప్రాబ్లం ఏంటో చూద్దాం. ఇప్పుడు ఈ డోర్ తీసేసి ప్రాబ్లం ఏముందో చూద్దామండి. డోర్ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఇక్కడ చూడండి, ఈ ఫ్యాన్ కనిపిస్తుంది కదా. ఈ ఫ్యాన్ నాలుగు రెక్కల్లో ఒక రెక్క ఇరిగిపోయిందండి. చూడండి, ఒక వింగు బ్రేక్ అయింది. అసలు వింగ్ వింగే కనిపించట్లేదండి. అందువల్ల బ్యాలెన్స్ అవుట్ అయ్యి ఇది షేక్ వస్తుంది. ఇదిగో చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. అసలు ఇది ఎక్కడుందో చూద్దాం. అంతా చీకటిగా ఉంది, కొంచెం జూమ్ చేసి చూద్దాం. ఇదిగోనండి, ఈ వాటర్లో పడిపోయింది ఆ వింగు. ఈ వాటర్లో ఉందండి, బ్రేక్ అయిపోయి దీనిలో పడిపోయి ఆ బ్రేక్ అయిపోయింది బాడీకి తగిలి రాత్రి నేను నిద్రపోతుండగా పెద్ద sound వచ్చిందండి. ఇదేను అది, చూశారు కదా. బయటకు తీద్దాం మనం దీన్ని.
ఇదిగోనండి, ఇది నాలుగు రెక్కల్లో ఒక రెక్క విరిగిపోయిందండి. విరిగిపోయి బాడీకి తగిలి పెద్ద శబ్దం వచ్చింది. నిద్రలో ఉలిక్కిపడిలేశానండి నేను. ఇంకా cooler బాడీ మొత్తం ఓ షేక్ అయిపోతుంది. వెంటనే లేచి కట్టేసేసాను. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దాం, ఇప్పుడు కొత్తది తెచ్చే అవకాశం లేదు కాబట్టి దీన్నే ఏదో విధంగా repaire చేద్దాం. ఆలోచించగా ఆలోచించగా నాకు ఒక ఐడియా తట్టిందండి. ఇది ఇప్పుడు మూడు ఉండడం వల్ల బ్యాలెన్స్ అవుట్ అవుతుంది. అందుకని దీన్ని మనం ఇప్పుడు రెండు రెక్కలు చేద్దాం. అంటే ఇరిగిపోయిన రెక్కకి ఆపోజిట్ రెక్క తీసేద్దామండి. అప్పుడు ఆపోజిట్ ఆపోజిట్ wings మిగులుతాయి కాబట్టి మనకు బ్యాలెన్స్ అవుతుంది. ఈ ఐడియా వర్కౌట్ అయ్యిద్దో లేదో మనం ఇప్పుడు చెక్ చేసి చూద్దాం. ఓకేనండి, ఇప్పుడు చూద్దాం బ్యాలెన్స్ ఎలా ఉందో. ఫస్ట్లో పెట్టానండి, తర్వాత టూలో పెడదాం. టూలో పెట్టాను చూడండి. ఇప్పుడు త్రీలో పెడుతున్నానండి. చూసారు కదా, షేక్ లేదు, షేక్ పోయిందండి. air కూడా చూడండి, air కూడా బాగానే వస్తుందండి. యాక్చువల్గా చెప్పాలంటే air కూడా ఏం తగ్గలేదండి, తక్కువ ఏం రావట్లేదు, air కూడా బాగానే వస్తుంది. చూశారు కదా, మనం కొత్తది రీప్లేస్మెంట్ చేసుకునే వరకు ఇది ఒక అడ్జస్ట్మెంట్ అండి, అంటే ఆల్టర్నేషను. చూశారు కదా, మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బై బాయ్.